నాకు ఎవడైనా ఒంట్లో బాగాలేదా అబే లక్షణంగా ఉన్నానండి సాయంకాలం కొంచెం అర్జెంట్ గా పని పనుంది ఎర్లీగా బయటకు వెళ్ళిపోవడానికి పర్మిషన్ ఎవడయా కురవాడివి ఆఫీస్ టైం లో ఎర్లీ గా ఎర్లీగా బయటకు వెళ్ళాలంటున్నావు మీద కనబడిందా అబే కన్ను పడలేదు కాలు పడలేదు సార్ మా స్నేహితుడు ఒకడు గోడ మీద ఉన్న సినిమా పోస్టర్లు చూస్తూ లారీని గుద్దేశాడండి అవునండి చావు బ్రతుకులు ఆసుపత్రిలో చేరి ఆ సినిమా పేరు కలవరిస్తున్నాడంట ఒకసారి వెళ్ళి చూడాలి హలో హలో బలక్ష్మి ఏజెన్సీస్ ఎస్ మేడం ప్రొపరేటర్ కోటేశ్వరరావు గారికి ఒకసారి ఇవ్వండి వన్ మినిట్ ప్లీజ్ సార్ మీకు ఫోన్ ఎస్ కోటేశ్వరరావు స్పీకింగ్ డాడీ నేను సీతను మాట్లాడుతున్నాను ఇవాళ సాయంకాలం ఐదు గంటలకి మా ఫ్రెండ్ కోసం హోటల్ ఎట్లాంటికి వెళ్ళాలి అందుకని కారు కావాలంటావమ్మా మన చిన్న కారులో వెళ్తే ఇన్సల్ట్ పెద్ద కార్ షెడ్ లో ఉంది కనుక ఎవరిదైనా ఫ్రెండ్ కార్ వెళ్ళి డ్రాప్ అవుతాను కానీ రావడానికి మాత్రం వేరే కార్ కావాలి అలాగేనమ్మా ఆరు గంటలకల్లా కార్ నీకు అక్కడ ఉంటుంది ఈ రోజుల్లో ఆడపిల్లల పద్ధతి మనకి ఏం అర్థం కావట్లేదు చిన్నదో పెద్ద అడ్జస్ట్ కావట్లేదు సరేనయ్యా మీ ఫ్రెండ్ చూడడానికి పర్మిషన్ ఇస్తున్నాను పనులు పని ఆ ఫ్రెండ్ ని సినిమాలు చూడమని కానీ రోడ్డు మధ్యలో నిలబడి పోస్టర్స్ మాత్రం చెప్పు మనం చెప్పక్కలేదండి ఈ పాటికి వచ్చే ఉంటుంది వస్తాను సార్ ఆంటీ ఆంటీ ఈ హోటల్లో నేను బోల్డ్ తింటాను కార్ దిగేవో లేదో అప్పుడే హలో సీత వెల్కమ్ వెల్కమ్ నీ కోసం పది నిమిషాల నుంచి వెయిట్ చేస్తున్నాను ఇదే లండన్ లో అయితే నిమిషానికి వంద పౌండ్లు విలువ ఉంది అంటే వెయ్యి పౌండ్లు వేస్ట్ చేసాం చేసామన్నమాట మందంతా ఫారెన్ పంచువాలిటీ సారీ సమయానికి మా కార్ లేకపోవడం వల్ల మా ఫ్రెండ్ కార్ లో రావాల్సి వచ్చింది నాతో పాటు నా ఫ్రెండ్ తమ్ముడు బుజ్జి వస్తానంటే తీసుకొచ్చాను అబ్బాయి అమ్మాయి ముచ్చటగా కలుసుకునేటప్పుడు మధ్యలో ఈ బుజ్జీలు బజ్జీలు ఎందుకండి వస్తానంటే రావద్దనటం బాగుండదని తీసుకొచ్చాను కమాన్ కమాన్ సాధారణంగా ఇలాంటి చిన్న చిన్న రెస్టారెంట్స్ రాను నేను కాకపోతే ఇది మా చిన్న నాటి స్నేహితుడిది వాడు ఫీల్ అవుతాడు రాకపోతే ఎక్స్క్యూజ్ మీ సార్ హలో మిస్టర్ జేమ్స్ సారీ సార్ నా పేరు జేమ్స్ కాదు ఫేస్ చూస్తే అలా అనిపించింది మీ పపెట్ రాలేదా ఈ పూట రాలేదు సార్ రాస్ కెల్ వాడికి బద్దకం మరీ ఎక్కువ చిన్నప్పుడు ఇలాగే స్కూల్ కూడా వచ్చాడు కాదు ఇప్పుడు బిజినెస్ కూడా సరిగ్గా చూసుకోవట్లేదు అనమాట ఇట్స్ ఆల్ లైట్ మీ ఆర్డర్ ఏమిటి సార్ ఇలాంటి సాధారణమైన ఇండియన్ స్టాఫ్ అంటే నాకు ఇష్టం ఉండదు ఓ స్పెషల్ టీ తెచ్చిపెట్టుకోండి సార్ వాట్ అబౌట్ యు యూ ఆర్డర్ సంథింగ్ మీరు టీ తీసుకునే వాళ్ళు నేను మాత్రం తిండిపోతున్నాను అనుకుంటున్నారా నాకేం అక్కర్లేదు టీ ఆర్డర్ చేయండి అమ్మయ్యాతి దేవుడా అసలే డబ్బులు తక్కువగా అనుకుంటున్నాను నీకేం కావాలి బజ్జి చిన్నపిల్లలు ఏం తింటారు అతను కూడా టీ చూద్దాం నేను బాగా తింటాను హోటల్లో కనపడిందలా తింటే ఆరోగ్యం పాడైపోతుంది పాడైతే డాక్టర్లు ఉన్నారుగా నేను తినడం తింటాను ఓన్లేండి తనకేం కావాలో ఆర్డర్ చేయండి ఆర్డర్ చెప్పు చికెన్ ఫ్రై మటన్ ఫ్రై తండూరి చికెన్ చైనీస్ నూడిల్స్ జింజర్ ప్రాన్స్ ఇంకా చికెన్ రోల్స్ ఇంకా అన్ని తింటా ఊరికే తమాష కట్టున్నాడు తమాష కాదండి వీళ్ళ ఇంట్లో ఇతర కొద్దిగా హెవీ వెయిట్ వాట్ మ్యాన్ సార్ అవన్నీ మీ హోటల్లో లేవనుకుంటారు ఉన్నాయి సార్ అన్ని ఉన్నాయి సార్ ఇంకా ఏం కావాలి బాబు మీ హోటల్లో ఉన్నవన్నీ వాడికే పెడితే మిగతా కస్టమర్స్ అందరికి ఏం చేస్తావు చెప్పిన మటు పట్టు వీళ్ళు అంకుల్ అంకుల్ అన్ని తినేసి ఫుడ్ తిని చివరి ఐస్ క్రీమ్ కూడా తింటా స్పూన్లు ప్లేట్లు టేబుల్స్ తినవా లేకపోతే అవి కూడా తింటాడు అంటే గుర్తొచ్చింది కేకులు ఇంకేమన్నా అంటే ఇంకేం తింటా అంటాడు నువ్వు వెళ్ళవయ్యో తెలివిగా టీతో మేనేజ్ చేద్దాం అనుకుంటే వీడు ఒకటి నా ప్రాణానికి వీడికే బిల్లు రెండు వందలు అయ్యేటట్టుంది నా కర్మ ఏమిటి అలా ఆలోచిస్తున్నారు అబే ఏం లేదు ఒలింపిక్స్ లో తినడంలో పోటీ ఉంటే బెస్ట్ తిండిపోత అవార్డు ఈ తిండిపోతే వస్తుంది అబ్బే మనం బీచ్కి మిరపకాయ బజ్జీలు వేరకాయలు తింటావా వద్దమా అంకుల్ అర్జెంట్ పని ఉందట వెళ్ళాలి అంతేకాదు ఇంకా నువ్వు పచ్చిమిరకాయ బజ్జీలు అవి తిన్నావనుకో పొట్ట ఆటం బాంబు డామ్ అని అవును మీ కారేది చాలా పెద్ద కారు కదా ఇక్కడ పెట్టడానికి ప్లేస్ చాలదని పక్కన షాపింగ్ సెంటర్ లో పెట్టి వచ్చాను వెళ్తారు మా డాడీ వచ్చి మమ్మల్ని పికప్ కారు నిన్ను చంపినా పాపం లేదు తప్ప నా కార్ లో మిమ్మల్ని తీసుకెళ్ళాను అనుకో పాప వాళ్ళ డాడీ వచ్చి మీకోసం వెయిట్ చేస్తారు కదా ఎగ్జాక్ట్లీ ఓకే అంకుల్ మళ్ళీ కలిసినప్పుడు బాగుంది బాయ్ నువ్వా అప్పులో వాళ్ళు ఇల్లు వేలం వేస్తుంటే ఆ ప్రమాదం నుంచి వాడిని రక్షించడానికి వచ్చానమాట వస్తాను సార్ ఫ్రెండ్ ప్రమాదానికి ఇల్లు తాకట్టు పెట్టడానికి అప్పుల వాళ్ళకి ఏమిటయ్యే సంబంధం అదే సార్ వాడే వీడు వీడే వాడు అప్పుల బాధ తట్టుకోలేక హార్ట్ అటాక్ వస్తాను హాస్పిటల్లో జాయిన్ చేశాను సార్ అందుకని చూడడానికి వచ్చానమాట వస్తాను అలాంటప్పుడు నువ్వు హాస్పిటల్లో ఉండాలి హార్ట్ అటాక్ వచ్చిందని వాళ్ళ వచ్చారు వాళ్ళని పరామర్శించడానికి వచ్చాయనమాట వస్తాను సార్ ఏమిటో నువ్వు చెప్పేది వింటుంటే నాకు అంత తికమగ్గా ఉంది నాకు తెకమగ్గానే ఉంది సార్ వస్తాను సార్ సరే మరి అతను గండం గడిచింటే కదా ఈ పూట గండం గడిచినట్టే సార్ వస్తాను సార్ వెళ్ళు నీకోసం ఎదురు ఓకే హలో అంకుల్ హలో ఇదేడు బాబు గారు పాత పేపర్లు తోకానికి వేసుకునే వాళ్ళు కట్టంతా ముందేటి ముందెట్టుకోకున్నారు మరేం లేదురా నెల రోజుల పాటు నేను దేశంలో లేను కదా నేను లేనప్పుడు మరి దేశంలో ఏం జరిగిందో తెలుసుకోవాలిగా మొగుడు కావలను మొగుడు కావాలనని ఎవరో పిల్ల పేపర్లో ప్రకటన ఇచ్చిందిరా మరి బరిదిగించే రకాల ఉంది లేకపోతే మూడు కావాలని పేపర్లో అడ్వర్టైజ్మెంట్ ఇస్తుందా దీని కాదురా దీని కన్నా గాడుతున్నాడే వాడికి పెట్టాలి గాడిద గుర్రం బాబు ఏ తిడితే బాధపడిపోతాయంటావా ఏంటే ఇలాంటి పిల్లని కన్నవాడు వాడు వాటి కంటే దరిద్రుడై ఉండాలి ఆడపిల్ల పెళ్లి చేయలేదు చవట తిట్టకండి తిట్టడం కాదు ఈ చీంబోద వేదవని పది మంది చేత చీ చీకొట్టించినా తప్పలేదు ఇంతగా ఎవరి పిల్ల కదా ఖచ్చితంగా మీ అమ్మాయినండి అందుకే కదండి ఆ పిల్ల తండ్రి నేను నోటికొచ్చినట్టు బూతులు బతి బతిమాలుకున్నది ఇప్పుడు మీరే కదా దరిద్రుడు చండాలుడు ఏంటండి భలే తమాషాగా ఉంది అదే నీకు తమాషాగానే ఉంటుందిరా అమ్మాయి చేసిన పరువు తక్కువ పనికి నా గుండె మండుకుపోతుంటాను అమ్మాయి సీత సీత ఏమిటండి ఏమైంది ఏమైందా నీ కారణంగా నా పరువు బజార్ను పడింది ఏమిటి ఈ మొదల అడ్వర్టైజ్మెంట్ మూడు కావాలని ఇంటర్వ్యూ పెట్టావా ఇంటర్వ్యూ పెట్టడం అయింది నాకు నచ్చిన సెలెక్ట్ చేసుకోవడం కూడా అయ్యింది ఏమిటి నీ కాబోయే వాడిని నువ్వు సెలెక్ట్ చేసుకున్నావా మీ అమ్మతో పాటు నేను కూడా జాయింట్ గా చచ్చాను అనుకున్నావా డాడీ పెళ్లి పేరుతో పెద్ద వాళ్ళకి ట్రబుల్ ఇవ్వడం పాత పద్ధతి నచ్చిన పెళ్లి చేసుకోవడం కొత్త పద్ధతి మీరేం మరి అవ్వకండి మీకు మహారాజు లాంటి అల్లులు తీసుకొస్తాగా బాయ్ ఇది కలికాలం అండి కలికాలం మీరు ఎక్కువగా ఆవేశపడకండి బాబు గుండె నొప్పి వస్తుంది ఏంటి అదే మీ ఇల్లు జోక్ చేయకండి మీ ఇంటితో కంపేర్ చేస్తే ఇది అవుట్ హౌస్ లా అనిపిస్తుంది దాన్ని ఉంది సీత మనం హౌస్లు చూసి ప్రేమించుకునే వాళ్ళం కాదుగా హాటల్ చూసి ప్రేమించుకునే వాళ్ళం అదేమిటి ధనలక్ష్మి ఏజెన్సీస్ ప్రొపరేటర్ కోటేశ్వరరావు గారిని బోర్డు ఉంది ధనలక్ష్మి ఏజెన్సీస్ అనే ఒక చిన్న కంపెనీకి ప్రొపరేటర్ కోటేశ్వరరావు గారు మా నాన్నగారు కనుక సీత సీత నాకు అర్జెంట్ గా అపాయింట్మెంట్ ఒకటి గుర్తుకొచ్చింది తాజ్లో తాష్కండ్ నుంచి వచ్చే తారాపూర్ జమీందార్ గారి తమ్ముడు కలుసుకోవాలి మళ్ళీ ఎప్పుడైనా వస్తాను డార్లింగ్ పెద్దలతో మీకుండే ప్రోగ్రామ్లు మామూలే ఫారెన్ పీపుల్ తో కలవడం మీకు అలవాటే ఇప్పుడు మాత్రం నా కోసం అన్ని ప్రోగ్రాంలు క్యాన్సిల్ చేసుకుని నాతో రావాలి మా నాన్నగారిని కలవాలి మరో మీరు మా ఇంట్లో ఎప్పుడు అడుగు పెడతారో అప్పుడే మంచి రోజు ఇప్పుడు మీరు వచ్చే తీరాలి రేపు నా ఓన్ హెలికాప్టర్ లో వచ్చి మీ హాల్లో స్ట్రైట్ గా దిగుతాను మీ ఫాదర్ తిరిగిపోతారు ప్రస్తుతం వస్తాను మీకు హెలికాప్టర్లు విమానాలు ఉన్నాయని మా నాన్నగారితో చెప్తాడు గానీ ముందు మీరు బాదండి సెలెక్ట్ చేసుకున్నాను మల్టీమిలియర్ బిజినెస్ మిస్టర్ రామకృష్ణ మా నాన్నగారు నాకు తెలుసు అమ్మా నువ్వు మల్టీమిలినియర్వా రాజ్ఖల్ ప్రపంచం అంతా విమానాలు తిరిగే బిజినెస్ మ్యాగ్నేట్రా అబ్బే లేదండి స్కూటర్ మీద రోడ్లన్నీ తిరిగే మీ కంపెనీ సేల్స్ మెన్ కృష్ణ ఏమిటో అనేది వాడనేది కాదమ్మా నేను చెప్పేది విను వీడు మన ఆఫీస్ లో పనిచేసే బైరాగి వేతవా అబద్ధాల ఆఫీస్ లోనే కాక ఆడపిల్లల దగ్గర కూడా చెప్పే పరమ రోగని ఇప్పుడే తెలిసింది అడ్డమైన కోతలతో నిన్ను మాయ చేసి వల్లో వేసుకున్నాడు నిప్పు కూడా వేట మా డాడీ నిజమా చెప్పరా చెప్పు చెప్పమంటాం కాదమ్మా ఇలాంటి చొప్పదంట చొప్పదంటూ వేతవని చెప్పుచ్చుకుంటా పర్వాలేదు కానీ ఇప్పుడు చెప్పు తీయడం కష్టం కనుక చేతోనే కొడతాను ఏంటండి నా కలెక్షన్ చూసి ఆశ్చర్యపోతున్నావా అదేంటండి మా డాడీ మీకు తెలుసా నాతో ఎందుకు చెప్పలేదు ఆయన ఎలా తెలుసు తెలుసు ఎలా తెలుసు తెలుసు ఎలా ఎన్నో సార్లు ఇతను నేను ఫ్లైట్ లో కలిశానమ్మా ఒకసారి బిజినెస్ మన మీద బ్యాంకాక్ వెళ్ళినప్పుడు కలిశాను మరోసారి లండన్ వెళ్తున్నప్పుడు ఫ్లైట్ లో కలిశాను ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ పని మీద ప్యారిస్ వెళ్ళినప్పుడు ఎంతో మందితో కలిసే బిజినెస్ మరి ఇప్పుడు నేను గుర్తున్నానో లేదో మిస్టర్ కోటేశ్వర అంటే నా పేరు కూడా గుర్తుందనమాట ఒకసారి ప్యారిస్ పార్టీలో మీరు నా మీద షాంపియన్ వాళ్ళకి నా యాభై వేల రూపాయలు నీటైన సూట్ కాస్త పాడైపోయింది ఒకసారి చికాగోలో అనుకుంటాను మీరు ఫ్లైట్ మిస్ అయితే నా ఓన్ ఫ్లైట్ లో మీకు లిఫ్ట్ ఇచ్చినట్టుగా గుర్తు ఆ యామ రైట్ అవునను అప్పుడు నాకు లిఫ్ట్ ఇచ్చింది మీ ఫ్లైట్ లోనే కదా ఎగ్జాక్ట్లీ கரెక్ట్ கரెక్ట్ అమ్మా జీనియస్ ఫ్లైట్ లో బిజినెస్ వ్యవహారాల కొద్దో మాట్లాడుతుంటే నాకే రియల్లీ అనుకో ఇస్ ఏ గ్రేట్ జీనియస్ థాంక్ గాడ్ నాకు పరిచయం చేస శ్రమ తగిందే డ్రింక్స్ తీసుకొస్తానా అమ్మా అదంతా బాదం గింజ తప్ప మరి ఏది సార్ నేను అసలే కంగారు పడుతుంటే మీరు మరీ కంగారు పెడుతున్నారు సార్ పరిస్థితి అంతా మీకు అర్థమైపోయింది నన్ను క్షమించండి సార్ నువ్వు చేసిన పని నాకు తప్పుగా అనిపించట్లేదు అయ్యా అసలు పెళ్లి చేసుకున్న మంకు పట్టు పట్టు కూర్చున్న మా అమ్మాయిని మొత్తానికి నువ్వు ఒక దారిలో పెట్టావు నాకు అదే చాలయ్యా అంటే నన్ను మీరు నా అల్లుడుగా చేసుకోవడానికి మనస్ఫూర్తిగా ఒప్పుకుంటున్నానయ్యా కాకపోతే కోటు మీద షాంపైన్ పోశాను చొక్కా మీద చికెన్ ముక్క వేశాను ఇలాంటి కోతలు కొయికయ్యా పోయి నేనే మీద పోశాను రివర్స్ మరీ అంత పెద్ద పెద్ద కోతలు కొయి చిన్న చిన్న కోతలు కొయ్య పైకి వెళ్ళి వస్తాను ఆహా అయ్య గారు ఒప్పుకున్నారు మా బాస్ ఒప్పుకున్నారు ఏమి నా భాగ్యము

నా కాబోయే అల్లుడు కాస్త పోలుగులు కనిపించేసరికి ఆఫీస్ లో ఉండే ఆ పరుద్ధాయి అనుకుంటున్నా వైన్ని అయితే బాబోయ్ తమరు చెప్పేకి తెలిసిందండి నేనే పొరపాటు పడ్డాను నన్ను మన్నించండి బాబు ఇట్స్ ఆల్ రైట్ ఎండలో తిరిగి కళ్ళు బయర్లు గమని ఇష్టం వచ్చినట్టు మాట్లాడినట్టున్నావు ఇదే ఏ న్యూయార్క్ లోనో డెట్రాయిట్ లోనో అయితే పక్కన ఉన్న వాటి జేబులో పిస్టల్ తీసి డమాలను కాల్చి పారేసి ఉండేవాడిని బట్ ఇది మా కాబోయే మామగారు కాబట్టి నిన్ను క్షమించదలేస్తున్నాను చాలా సంతోషం బాబు చాలా సంతోషం అయినా నేను యాదవన కాకపోతే మా ఆఫీస్ లో చేసే ఆ కృష్ణగాడికి మీకు పోలిగేడి చెప్పండి ఎవరు బాగా మగ్గిన బంగిలి పెళ్లి మామిడి ఉన్నారు అది కాల్చిన వంకాయ ఉంటాడండి ఇప్పుడు తెలుసుకున్నాడు మీరేమనుకో నువ్వు చేసే న్యూసెన్స్ చాలు గానీ ఇక్కడి వెళ్ళు తీసుకోండి థ్యాంక్ యూ తాజా నా ప్రోగ్రామ్ మిస్ అయిపోతుంది వస్తాను సీత బాయ్ అంకుల్ బాయ్ ఏమంటారు నాకు అన్ని విధాలా నచ్చిన వాడిని సెలెక్ట్ చేసుకున్నావమ్మా చాలా ఎందుకలా నాతో ఫైల్ ఇచ్చావుగా వెళ్ళు వెళ్ళిపోమంటారా వెళ్ళకపోతే ఉద్యోగుల నుంచి తీసి బయట పంపిస్తారు ఈ మోహిని ఉన్నారు సంగతి సంగతి ఏదైనా సింహాచలం పిశాచం పట్టిందని దెయ్యం పట్టిందని నువ్వు నన్ను అంటూ ఏమి బాగోలేదు మరేం లేదు బాబు ఆ మధ్యన పట్టిన మా బావమర్ది మేన ఒకడు మూడు రోజులు మీలాగే చాలా హుషారుగా ఉండి నాలుగో రోజున నడి రోడ్డు మీద ఢమల్ நெத்திர கக்கு போய் பாபா அதுக்கான அரே அம்மா சரி மை கார்ட் சீத்த இக்கடிக்கு வாரம் அம்மா மேடம் குட் மார்னிங் மேடம் குட் மார்னிங் சீத சூசே டேஞ்சர் பாத்தூமே பெட்டி ఏమిటమ్మా ఎలా వచ్చావు అదే డాడీ ఆ కృష్ణ గారితో మాట్లాడి పెళ్లికి ముహూర్తం పెట్టించాలి కావాలంటే ఆయనతో వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ వాళ్ళతో మాట్లాడేద్దాం వాళ్ళ ఇంటికి మనం వెళ్ళడం పద్ధతి కదమ్మా నిన్ను చూసుకోవడానికి వాళ్ళ తల్లిదండ్రులు మన ఇంటికి రావడమే మర్యాద మర్యాద ఏమిటో మంచి చెడ్డలు లేవట నువ్వు చూసుకో త్వరగా పెళ్లి విషయం సెటిల్ కాకపోతే ఆయన ఈ దేశం ఆ దేశం అని వెళుతూ నా సంగతే మర్చిపోవచ్చు ఆ అన్నట్టు నా ఫ్రెండ్ ఇంట్లో ఇవాళ పార్టీ ఉంది నేను వెళ్ళేస్తాను బాయ్ బాయ్ అక్కడ బాబు ఉంటే ఒకసారి ఇక్కడ పంపించు పంపించడం ఎందుకు సార్ నేనే వచ్చేసాను ఏమయ్య అమ్మాయి హాల్లో చూసేటప్పుడు నేను చూడరు కొంచెం ఆలస్యం చూసేదే సార్ ముందు బల కింద దాక్కున్నాను ఆ తర్వాత బాత్రూమ్ కి ట్రాన్స్ఫర్ అయిపోయాను సార్ శుభంగా సార్ ఇంకా ఈ దాగుడు మొత్తం నా కాదు సీతతో నిజం చెప్పేస్తాను సార్ నాన్ ఇప్పుడు నువ్వు నిజం చెప్పావంటే సీత తక్షణం తుపాకీ పట్టుకొని నేను షూట్ చేయగలవు మరి ఎలాగ సార్ పోనీ నేను ఏదైనా దొంగతనం చేసి జైలుకు వెళ్తూ లేదని చెప్పేస్తాను అప్పుడు నన్ను షూట్ చేయదు ఎందుకంటే నా చుట్టూ పోలీసులు ఉంటారు కాబట్టి మాట్లాడకాయ్యా సీతకు నిజం చెప్పకుండానే నీ పెళ్లి జరిగిపోద్దు అప్పుడు పెళ్లి కూడా నన్ను షూట్ చేసి పారేస్తుంది పల్లకి కూరేగాల్సిన పాడే కూరేగుతాను చూడు కృష్ణ ఏ ఆడపిల్ల తన తాలిబుట్టు తను తిప్పుకోదు తన పసుపు కుంకుమలు తను జరుపుకోదు పైగా జరిగిందంతా నీ మంచికేనని నేను చెప్తాను మీకేం సార్ మీరు అలాగే చెప్తారు రేపు ఆ తర్వాత ముందు మీ వాళ్ళని ఒకసారి మా ఇంటికి తీసుకురా పైగా మా స్టేటస్ తగ్గట్టుగా చెప్పు అలాగే సార్ అలాగే కానీ నాకేదైనా కష్టం వస్తే మీరే కాపాడాలి ఇద్దరం కలిసి మీ అందరూ కోరసులు అలా ఆశ్చర్యపోకండి నేను చెప్పింది నిజమే మా బాస్ కోటేశ్వరరావు గారు తన కూతుర్ని నాకిచ్చి పెళ్లి చేయబోతున్నారు అమ్మాయిని చూడడానికి మనం అందరం అక్కడికి వెళ్ళబోతున్నాం చెప్పేవరా హిందుస్థానీ మాల్ కోసం కర్ణాటక మలై మారుతారా గెలిపినంత ఆనందంగా ఉందిరా నాకు మన కృష్ణ అదృష్టవంతుడే నాకు ఎప్పుడో తెలుసండి అబ్బా అదృష్టం గురించి తర్వాత మాట్లాడతాం ముందు బయలుదేరండి నాన్న రే ఎక్కడికి రా అలా బొత్సు పీకిన కోళ్ళలాగా రెచ్చిపోయి పరిగెడుతున్నాం ముందు నేను చెప్పేది వినండి పెళ్ళైన తర్వాత మాట ఎలా ఉన్నా ముందు మనం కొంత స్టేటస్ మెయింటైన్ చేయాలి మెయిన్ చేస్తాను రా ఏంటి చుట్టతోడా ఛీ ఆ స్టేటస్ దృష్టిలో పెట్టుకుని మీ అందరికి కొత్త బట్టలు తెచ్చా నానా ఈ సిల్క్ బట్టలు నీకు నేను చెప్పలేదు వీడికి పితృభక్తి ఎక్కువ ఒరే నేను ఈ బట్టలు వేసుకుంటే మంగళంపల్లి బాలమే ఉంటాను రా శాష్ ఒరే బాబ్జీ ఈ బట్టలు నీకు ఆహా ఈ బట్టలు వేసుకుంటే తొంగమ్మ గుళ్ళలో మా బాస్ చిరంజీవిలా ఉంటాను ఎలా ఉన్నా అవి ఈ పూట వరకే ఎందుకంటే అద్దెకి తెచ్చారు సాయంకాలంలో క్లబ్ దాకా వెళ్ళడానికి ఛాన్స్ ఇవ్వరా ఎందుకు వాటిని పేకాట్లో తాకట్టు పెట్టి ఇంటికి పేపర్ అడ్డం పెట్టుకురావడానికే అదేం కుదరదు పితృద్రోహి సర్లే అమ్మా ఈ పట్టుకున్న మాత్రం నీకు కొని తెచ్చాను మా నాయనే నా బంగారు సండేది మనం పోమంటావా అలాగే ఆ కనీ ఒక్క విషయం మాత్రం గుర్తుంచుకోండి ఖరీదైన బట్టలు వేసుకుని అక్కడ లేక బుద్దులు చూపిస్తే మాత్రం ఊరుకునేది లేదు హాయ్ నాకు ఇష్టమైన లడ్డూలు జిలేబీలు కొన్ని ఇక్కడ తినేసి కొన్ని ఇంటి పడిపోదాం అలాగే అబ్బా స్టేటస్ స్టేటస్ తిండిలో కూడా స్టేటస్ అవిట్రా బాయ్ మలయమార్త రాగల్లా ఉన్నా మైసూరు పాకు కాంబోజ్ రాగల్లా ఉన్నా కారపూస తినకుండా ఎలా ఉండగలం రా ఏమంటారు బాబా నేనేమంటాను ఎవరికి ఇష్టమైన వాళ్ళు తృప్తిగా తినచ్చు అంతే ఈ తినడాలు తాగడాలు దేముందిలే అన్నయ్య గారు అమ్మాయిని పిలిపిస్తే అమ్మాయి సీత హాయ్ కృష్ణ హాయ్ నమస్తే అంకుల్ నమస్తే అండి మహాలక్ష్మిలా ఉన్నావమ్మా మోడ్రన్ లేడీ సొసైటీలో ఉన్న మీరు కూడా ఓల్డ్ టైప్ లో కామెంట్ చేస్తున్నారే మహాలక్ష్మిలా అంటూ కృష్ణ అమ్మాయి అనేది ఏమిట్రా ఏమీ లేదమ్మా నువ్వు మహాలక్ష్మి అని అన్నందుకు అదో టైప్ గా అవుదమ్మా మీ అంత స్టేటస్ మనిషి మా అమ్మాయిని అలా పొగుడుతుంటే నాకే ఎంతో ఆనందంగా ఉందమ్మా మీరు మ్యూజిక్ లో పెద్ద స్కాలర్ట విద్ంసుడు అవునమ్మా సంగీతం వినాలి నువ్వు వినాలని అనాలే కానీ ఎందుకు పాడనమ్మా ఇదిగో ఈ స్వీట్ తినే కానీ లేదమ్మా ఇప్పుడే అందుకుంటాను ఎందుకు ఇప్పుడు అందరినీ అష్ట కష్టాలు పెడ్డానుక అదేంటి మీ డాడీ మ్యూజిక్ ని అలా కామెంట్ చేస్తున్నారు అబే అది కాదు సీత వాడికేమో వెస్ట్రన్ మ్యూజిక్ అంటే ఇష్టం మా నాన్నగారు ఈస్టర్న్ మ్యూజిక్ లో ఫేమస్ కదా ఎవడ పెద్ద ఓదిక్కు సంగీతం అయితే మీలాంటి గ్రేట్ పీపుల్ ఇంటి కోడలు అదృష్టం కలగడం నిజంగా నా అదృష్టం చెప్పాలి అన్నయ్య గారు అమ్మాయి మాకు అన్ని విధాలా నచ్చింది ఇక ఆలస్యం చేయకుండా పెళ్లి జరిపించేస్తే కోడల్ని మా ఇంటికి తీసుకెళ్ళొచ్చు ఆహా పెళ్లి జరిపించడం బావగారికి క్షణాల మీద పని ఆ రోజు ఆకాశం అంత పందిరి వేయించి ఊళ్ళో ఉన్న అతిథులందరినీ ఆహ్వానించి ఘనంగా మరీ పెళ్లి జరిపిస్తారు మా వాళ్ళు కాకపోతే ఆ రోజు బాలమురళీకృష్ణది కచేరీ పెట్టించారంటే వచ్చిన అతిథుల చెవుల తుప్పులు వదిలిపోయేటట్టుగా కచ్చే ఇదెక్కడ గొడవ అండి పెళ్లికి పది మందిని పిలిస్తే మనం చెప్పిన అబద్దాలన్నీ తెలిసిపోయి పెళ్లి పేటల మీద మీ అమ్మాయి నన్ను కొట్టి మిమ్మల్ని తిట్టగల నువ్వేం భయపెడగా నేను బావగారు మా వాడేమంటాడు గారు సోని శంకర్ గారు మీతో ఒక విషయం చెప్పాలి నాకు కూడా ఈ పెళ్లి భారీ ఎత్తులకు జరిపించి మీ మ్యూజిక్ ప్రోగ్రామ్ పెట్టాలన్నటువంటి కాకపోతే మా ఆవిడ కళ్ళు మూసే ముందు అమ్మాయి పెళ్లి ఈ ఊళ్ళో కాదు తిరుపతిలో జరిపించండి అని మాట తీసుకుపోయింది దాని దేనం బాబు గారు ఏకంగా ఈ ఊళ్ళో ఉన్న వాళ్ళందరినీ వంద బస్సులో తిరుపతి తీసుకుపోయి అక్కడే బ్రహ్మోత్సవాలు అంత ఘనంగా పెళ్లి జరిపించేద్దాం నేను కైచారి కూడా చేస్తాను అలాగే జరిపితురు కానీ కాకపోతే మా వంశానికి చిన్న శాపం లాంటిది ఉంది ఆడపిల్ల పెళ్లికి ఎవరినై పిలవకుండా క్లుప్తంగానూ గుమ్మరంగాను జరిపించాలి అలా జరకపోతే పెళ్ళైన మూడో రోజున పిల్ల తాలూకు మామూగారు గుండాకి పోయి కన్ను మూసేటం మరి వైద్యీగా వస్తుంది అనకూడదు కదా అయ్యో అయ్యో అలాంటి మాట వినటమే అశుభం అండి అలాంటి ఆచారమే ఉంటే పెళ్లి మీ ఇష్టం వచ్చినట్టే జరిపించండి అమ్మా అర్థం లేకుండా మాట్లాడుకో నానా ఓ పని చేద్దాం ఈ ఆచారాలన్నీ ఎంతవరకు నిజం ఒకసారి టెస్ట్ చేస్తుందాం నువ్వు అనుకో అంటే లేదంటే ఏమిటా నిత్యదరిద్రుల నా తాగుతూ ఆచారాలు మీరు టెస్ట్ చేస్తారా తోడు రాకం పడి ప్రాణాలు తోడేయగలం మావగారు అమ్మాయి మావగారు విషయంలో ప్రమాదాలు ఏమైనా ఉంటే సడి చప్పుడు లేకుండా ఏ చేయడం ఎదురునో అటక మీద పెళ్లి జరిపించేస్తామండి మరీ అంత అక్కలేదండి అండి మన అరడి మంది తిరుపతి వెళ్ళి ఆ శుభకార్యం పూర్తి చేసుకుంటే సరిపోతుంది అలా అన్నారు బాగుంది వస్తాం నమస్కారం